నాలుగైదు పచ్చింది.
సాజీరా.
అన్నమాకుంటే కూడా దీంట్లో వేస్తే బాగుంటుంది. ఉంది కదా ఇది అన్నమాకు. ఇది బునాంచ మీకు మీద నిలబడి రాదు బేట.
అయ్యేనా?
అయ్యే.
అయ్యేనా?
ఓకే.
అర్చన వాళ్ళకి చెప్పుకుంటే చేయరా?
ఏమని చెప్పాలి?
ఏమైనా చెప్పుకుంటా.
సాజీ వేసినాం, పసుపు కూర వేసినాము.
ఆనియన్ వేసినాము.
ఆనియన్ వేసినాము, కలమాకు వేసినాము.
ఇది ఏం కూర?
కాళ్ళకూర.
కాళ్ళ కూర.
కాళ్ళు తలకాయ.
కాళ్ళు తలకాయ.
అమ్మా, ఇలా అయితే బునాంచనికి అయితే ఉడతాయి ఇవన్నీ రెండు అయితే ఇది కొంచెం ఉల్లిగడ్డ చాలా ఉంది.
అయితే.
రెండు కాళ్ళు, రెండు తలకాయ, ఎనిమిది కాళ్ళు, రెండు కాళ్ళు, ఒకటి.
నూనె సరిపోతుందా?
సరిపోదు, అదే అని.
కొంచెం పోయండి, ఎందుకంటే అన్ని తలకాయలు.
పోస్తా.
లక్ష్మి.
కాదు, ఎక్కువ అయిపోతుంది. దొడ్డప్పు లేదా బేట?
ఉంది అవో, ఆ గ్రీన్ కవర్ అదే.
ఇదా? స్నానం కాదు, చేతనైతే రాదు. సాయంత్రం చేతన అయితే లేదు రాజుకు కొడుకోవడానికి. అవేమో రాదు ఒకటి.
అక్క, నువ్వేం చేస్తున్నావు చెప్తా.
ఉప్పు వేస్తున్నా అమ్మ, ఉప్పు వేసిన, ఉల్లిగడ్డలు అన్నీ వేసేసిన, ఉప్పు వేసిన ఇవన్నీ. ఎందుకంటే ఉప్పు నూనె ఇవి ఉల్లిగడ్డలు ఉడికితే మంచిగా ఉంటాయి.
అట్లా చెప్పు.
ఆంటీ.
ఎట్లా చెప్తావు అదే అదే వస్తుంది.
మీరు రేపు ఫేమస్ అయిపోతే అందరు మీకు పిలుస్తారు.
అది చేంజ్ చేయడానికి రాదు, ఎట్లా మాట్లాడితే అదే వస్తుంది. చింతపులుసు ఇది దేంట్లో మటన్లకా?
లేదు, ఇంత పోస్తా. ఏమేం కాదు, చింతపులుసు ఒకటే పోస్తాను, ఇంకేమయ్యా. కొంచెము అది పుట్నాల పప్పు వేస్తా. పుట్నాల పప్పు దేనికైతే బేసన్లో మసాలా వేస్తాను అంతే.
దీపు తినుకోరాదు.
అన్నారు ఎన్నెన్నో నేను ఇస్తున్నారు
అవి ఇచ్చిరా పో. ఆంటీ.
ఎలా?
ఆంటీ, ఇవి కాళ్ళు తలకాయలా?
నీకు అమ్మమ్మ
కాళ్ళు తలకాయలు, కాళ్ళు తలకాయలు, ఉప్పు.
కాళ్ళు తలకాయలు. ఎన్ని తలకాయలు, ఎన్ని కాళ్ళు?
రెండు ఎనిమిది కాళ్ళు, రెండు తలకాయలు, రెండు తలకాయలు.
8 కాళ్ళు, 2 తలకాయలు.
చెప్తున్నా అడగాడు.
కొబ్బరి పొడి ఉండే కదా, దెమ్మని పో. కొబ్బరి పొడి.
చాలా ఎక్స్పీరియన్స్.
కొబ్బరి పొడి ఏం చేయమన్నా?
అదే కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండాలి కదా దీనికి. ఈ మనం ఎంత చేసుకున్నది
పిల్లలు తిన ఏం తినంట, మటన్ తినాలి.
ఎవరు?
ఉట్టి చికెన్, ఓ చికెన్ అంటాం మరి అందరం.
అవును.
చూడండి. అదే ఒక మేకది.
అది ఒక మేకది, చిన్న ఒక మేకది.
ఇక వండుకొని తినద్దా బేటా మేము?
లంచ్ ఇన్నే రంగా. అది చిన్న మేక.
అది ఒక్క మేక బేటా.
ఇదేమో ఆడది.
అమ్మా అమ్మా, నాకు కొబ్బరి ఉంది, కొబ్బరి కాజు పట్టేసేసి.
రంగా, లంచ్ ఇన్నే అయిపోయింది మటను.
ఇప్పుడు నీకేం కావాలా? కొబ్బరి.
అది ఇచ్చేసిరా.
అన్నం కూడా అయిపోయింది కదా మామయ్య.
కాజు రసమాలు అన్నీ ఉన్నాయి
కొబ్బరి కాజు.
మీరు వచ్చేదాకా బోటి కాదు.
నాకు. అది దగ్గరికి అయిందా కీడు?
మురళి, మురళి
ఏమింత దగ్గర కావాలి?
నీళ్ళు పోతుంది కదా.
అన్నకు రమ్మను.
నీళ్ళు పోతున్నాయి. కొబ్బరి, కాజు, పల్లీలు వద్దా?
ఎవరు మమ్మీ? ఎవరన్నా ఉంటే కూడా అమ్మ.
వార్తలేకమ్మ.
వద్దు పల్లి, వస్తుంది పల్లీలు.
ఇవి రెండు మిక్సీ పట్టాలా? దగ్గర పేస్టా లేకపోతే అర్చన అంటే వాళ్ళ తమ్ముడు,
పేస్ట్ పేస్ట్
లేవు.
లేకపోయింది.
అర్చన వాళ్ళ అన్నదమ్ముడు. ఇంతంతా కొబ్బరి సరిపోతుందా?
ఎక్కువ
లే, అద్విక కూర చెప్పిరంట కొంచెం. రాణి పిన్ని చెప్పింది, రాణి పిన్ని చెప్పిందంట.
లేదు, సౌండ్ వేరేది పెట్టాను, వేరేది పెట్టాలి,
అమ్మ పల్లె పట్టమనిగా ఇది కొబ్బరి వేసి
వేరే
వేరేది పెట్టాలి. సౌండ్ తీసేయాలి అన్నీ టాకింగ్ వచ్చి కింద కాళ్ళు తలకాయలు కర్రీ అని పెట్టేసి పెట్టు.
చిన్న పిల్లలు పట్టి పప్పి గిరే కాదు, అందరికి కావాలి పెట్ట కూర. ఇప్పుడు పసుపు వేస్తున్నా, అల్లం గడ్డ వేస్తున్నా.
అర్చన వీడియోకి మనం మాట్లాడడానికి ఉండదు.
పసుపు పెట్ట ఇక్కడ పెట్టి, పసుపు అల్లం గడ్డ.
మనం కాదు, కింద సౌండ్ తీసేసి కింద కాళ్ళు తలకాయలు కర్రీ కుకింగ్ విత్ ఎక్స్పీరియన్స్ ఆంటీ అని పెట్టు.
నాలుగు ఎనిమిది కాళ్ళు అమ్మ, ఎనిమిది కాళ్ళు రెండు తలకాయలు.
ఆమెకు అడుగు చెప్తుంది.
మళ్ళీ చెప్పండి.
నాలుగు ఎనిమిది కాళ్ళు రెండు తలకాయలు.
అయ్యో అయ్యో,
అల్లం గడ్డ వేసామా కంసలు అల్లం గడ్డ వచ్చేది. అల్లం గడ్డ వేస్తున్నా. చలో కంసల కాళ్ళు ఇలా మంచిగా బునాంచుకోవాలి.
ఉమ్,
ఇవన్నీ బునాంచాలి.
ఉమ్.
బునాంచినాక ఇక్కడ చింతపండు కోసేసి గరం మసాలా, కొత్తిమీర, ధనియాల పొడి వేసేసి, ఇంత కొంచెం మసాలా ఉన్నా ఏది ఉన్నా కొబ్బరి పొడి ఉన్నా వేసేసి నాలుగైదు సీట్లు పెట్టాలి, దగ్గరగా అయిపోతుంది. పలుచగా కలుపుతుంది. కలుపు పెట్ట. ఇది ఏం పోతుందా?
కలిసి కూడా పెరుగుతా చూసినావు బేట. పెరుగు లేకుండా చూపించింది. అది తీసుకోపో మళ్ళా. అమ్మా, మళ్ళీ ఎందుకు వస్తావు దానికి? మళ్ళీ వస్తుంది.
వింధ్యా, వింధ్యాడి అత్త, వింధ్యాది.
ఈడెందుకు వచ్చిందమ్మా?
పెట్టుకోరు అమ్మా నమ్ము.
మాకు
ఇది లేదు. లేదు. ఇంట్లో లేదా?
ఇండియా తాతుంది.
పోయిందా?
తిన్నదా అమ్మలేమన్నా?
ఎవరితో పోయినా?
పొద్దున్న రాలేదు మలకబడే మా ఎంబడి అమ్మా మలకబడి రాలేదు పడబెట్టిపోయింది. ఇది సీట్ పెట్టేసి నేను జర లోపలికి పోతా చికెన్ ఉండేసి.
ఏం కావాలి? ఏం కావాలి ఇప్పుడు?
ఇగో అత్త కూడా వండుతుంది, మీరు రాకుంది. ఓమా ఓమా, ఇక్కడ ఇందులో ఇక్కడ ఇను నా కోడలు నడుతున్నా, మీరు పక్క జరుగు.
ఆ. నేను ఏం అంటలేను, మా వద్దమ్మ చేసింది అనిపిస్తున్నా.
అది నా కోడలు, అత్త కూడా పడుతున్నా, జరుగు.
అది వేడి అవుతుంది పిన్ని, ఫలానాది.
కానీ ఏం లేదు కదా బిడ్డ, ముందు నేను సబరి ఇప్పుడే మీ ముందు జరగమంటావా? నీళ్ళు లేవా నాకు? అవసరం నీళ్ళు లేవా? ఇంట్లో లేబడి ఇంట్లో పోస్తామా?
కడిగినా కడిగి.
చింతపండు పోసిన కదా కౌన్సిల్. ఇవన్నీ పెట్టి సీటు పెట్టేసి ఎందుకు ఉడకదే తేమా? 10 సీట్లు 15 సీట్లు రావాలి. వచ్చినాక తీయాలి శ్రమ. నేను వస్తా ఇప్పుడు పెట్టుకోవద్దు. దగ్గర కావాలి, మళ్ళీ గిరికి రావాలి. మనం ఉప్పు వేయకు, నీళ్ళు పోయి కొన్ని. ఇవి ఏంటంటే మంచిగా ఉడుకుతాయి ఉప్పు కారం. సీట్ పెట్టేసి అది దగ్గర కావాలి. ఇగో వీడికి కావాలి, సగం కావాలి.
అన్ని నీళ్ళు పోసిరు అంటే పొంగదా? పొంగదు.
కాల్చమండి వేసేసింది.